కేంద్రం రాష్ట్రంలో కొత్త ప్రభుత్వాలు ఏర్పాటు కావడం ఆనందంగా ఉందన్నారు విశాఖ శ్రీ శారదా పీఠాధిపతి స్వామీజీ స్వరూపానందేంద్ర స్వామి. ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం సందర్భంగా రాష్ట్రం బాగుండాలని తాము యాగాలు చేస్తున్నామని చెప్పారు. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలు బాగుండాలనేది తమ ఆకాంక్ష అని అన్నారు. సంపాదించుకోవాలి, దోచుకోవాలనే సిద్ధాంతం శారదా పీఠానికి లేదన్నారు. ఈసారైనా దేవాదాయ ధర్మాదాయ శాఖ సరైన పాలన చేయాలని కోరారు స్వరూపానందేంద్ర స్వామి.
ఎమ్మెల్యేలే రాలేదు. భారతదేశానికి దశానిర్దేశం చేసిన బీజేపీ మూడవసారి అత్యద్భుతంగా గెలుపొంది మోడీ మూడవసారి ప్రమాణ స్వీకారం చేయడం మాకు చాలా ఆనందం వేసింది. ఎవరితోటి మాకు విభేదాలు ఉండవు, మేము స్వాములం, పీఠాధిపతులం, ధర్మం కోసమే పోరాడతాం. కానీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది ఎవరికి భయపడి కాదు, అది గుర్తుంచుకోవాలి. చంద్రబాబు అంటే మాకు చాలా గౌరవం. ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఆయన పరిపాలన కొనసాగాలి, అని కుటుంబం బాగుండాలి, అని పరిపూర్ణమైన ఆయుష్ భగవంతుడు ఇవ్వాలి. ఈసారైనా దేవాదాయ ధర్మాదాయ శాఖ టీటీడీ చాలా గొప్పగా పరిపాలన జరగాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టారు. రెండు రాష్ట్రాల నుంచి ఏడుగురు గవర్నర్లు వచ్చారు. మహా మా ఒక్క వార్షికోత్సవంలో హర్యానా ముఖ్యమంత్రి వచ్చాడు, కేసీఆర్ ముఖ్యమంత్రి వచ్చాడు, ఎంతోమంది ఇక్కడికి వచ్చారు. అలాగే కేంద్ర మంత్రులు వచ్చారు, ఎంతోమంది వచ్చారు. వైఎస్ఆర్సీపీ మినిస్టర్లు ఎమ్మెల్యేలే రాలేదు. ఇది ఒక ఆధ్యాత్మిక పీఠం, నేను పీఠాధిపతిగా కూర్చున్నాను కాబట్టి ధర్మం కోసం చెప్పాలి, నాకు ధర్మం కాబట్టి చెబుతున్నాను. కానీ నేను మామూలు స్వామిగా ఉంటే ఇవన్నీ మాట్లాడేవాడిని కాదు. భారతదేశానికి దశానిర్దేశం చేసిన బీజేపీ.